ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మా ఇంట్లో జరిగినటువంటి శ్రీరామనవమి వేడుకలను చూద్దామండి. శ్రీరామనవమి వేడుకలకు ముందుగా నేను రాముల వారు, లక్ష్మణుల వారు, సీతామాత, శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కతో తయారు చేసినటువంటి విగ్రహం అండి ఇది. దాన్ని తీసుకున్నాను. ముందుగా రాముల వారి పూజ కోసం మా ఇంట్లో దొరికినటువంటి పుష్పాలనే నేను తీసుకున్నానండి. చూడండి, అలంకరణ ఎంత చక్కగా ఉందో, బాగుంది కదండి. ముందుగా శ్రీ మహాగణపతిని ఆవాహన చేసుకున్నానండి. ఇప్పుడు శ్రీ రాముల వారిని చూడండి, పాదాల దగ్గర ఏదో మెరుస్తున్నట్టుగా ఉంది చూడండి. సా రాముల వారికి ఆయన యొక్క తేజస్సు అండి అది. ఆయన యొక్క తేజస్సు మెరుస్తున్నట్టుగా ఉంది చూడండి, ఎంత చక్కగా కనపడుతుందో పాదాల దగ్గర. ఈ విధంగా తర్వాత మహానైవేద్యాన్ని చేయటం జరిగిందండి. చలిమిడి, వడపప్పు, పానకము, అలాగే పాయసము, కొబ్బరి నీళ్ళు, చిత్రాన్నం, వీటన్నిటితో రాముల వారికి పూజ చేశామండి. మా ఇంట్లో దొరికినటువంటి పూలతోనే అష్టోత్తర శతనామావళి చేయటం జరిగింది. నేను చేసినటువంటి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.